Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. కార్పెంటర్స్ డే సందర్భంగా సేవా దృక్పథం చాటుకున్న కార్పెంటర్స్. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం గ్రామంలో మార్చి ఇరవై ఏడు కార్పెంటర్స్ డే సందర్భంగా కార్పెంటర్స్ ముందుగా కేక్ కట్ చేసి, సీనియర్ కార్పెంటర్స్ కి సన్మానం చేసి, కార్పెంటర్స్ ఐక్యత వర్ధిల్లాలి అంటూ భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్లో చిన్న చిన్న రిపేర్ పనులు చేసి రోగులకు పండ్లు పంచిపెట్టారు. అనంతరం పిహెచ్సి డాక్టర్ హరిప్రవీణ్, గాయత్రి, సావిత్రి మాట్లాడుతూ ముందుగా కార్పెంటర్స్ కి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి సంవత్సరం కార్పెంటర్స్ ఎంతో సేవా దృక్పథంతో హాస్పిటల్ నందు బెంచీలు, తలుపులు రిపేర్ పనులు చేస్తూ రోగులకు పండ్లు పంచిపెట్టడం చాలా సంతోషమని, కార్పెంటర్స్ ఎప్పుడు కలిసి ఉండాలని కార్పెంటర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గోలుగొండ మండలంలోని కార్పెంటర్స్ అందరూ పాల్గొన్నారు.
అందరికీ కార్పెంటర్ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్పెంటర్స్ అందరూ స్వచ్ఛందంగా వచ్చి ప్రతి సంవత్సరము హాస్పిటల్లో ఉన్నటువంటి చిన్న చిన్న రిపేర్స్ ఏమైనా ఉంటే స్వచ్ఛందంగా చేస్తున్నారు. వీళ్ళందరికీ హాస్పిటల్ తరఫున అందరికీ ధన్యవాదాలు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.